హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఫలోదా అనే పాయసాన్ని రెడీ చేసుకుందాం రండి. ముందుగా స్టవ్ మీద పాత్ర పెట్టి టూ స్పూన్స్ నెయ్యి వేయండి. తరువాత కొంచెం జీడిపప్పు వేసి బాగా కలుపుకోండి. తరువాత కొంచెం బాదం పప్పు వేసి బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. తరువాత మూడు యాలకులు తీసి బాగా దంచి పక్కన పెట్టుకోండి. తరువాత స్టవ్ మీద లీటర్ పాలు పెట్టి బాగా మరిగిన తరువాత మిక్స్ చేసుకోండి. ఈ ఫలోదా అనే పాయసాన్ని మా హిమక్క రెడీ చేసింది, మాకు నచ్చింది. ఆ ఫలోదా పాయసాన్ని అందులో వేసేసుకోండి. నెమ్మదిగా వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. ఇది మీరు చల్లగైనా తినొచ్చు, వేడిగైనా తినొచ్చు. చల్లగి చల్లగా అయితే ఒక టేస్ట్ వస్తుంది, వేడిగా అయితే ఒక టేస్ట్ వస్తుంది. తరువాత కప్పుడు పంచదార తీసుకొని అందులో వేసేయండి. ఆ పంచదార కరిగినంతసేపు బాగా మిక్స్ చేసుకోండి. తరువాత ముందు ఫ్రై చేసి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పుని అందులో వేసి బాగా మిక్స్ చేయండి. తర్వాత ముందు దంచి పెట్టుకున్న యాలకుల పొడి కూడా నెమ్మదిగా వేసుకోండి. తరువాత బాగా మిక్స్ చేసుకోండి. మీ tasty tasty falooda ready. Bye friends, thank you.
చెమటలు ఎందుకు?